చైనాను Bebinca తుపాన్ వణికిస్తోంది. సోమవారం ఉదయం డ్రాగన్ ఆర్థిక నగరమైన షాంఘైను టైఫూన్ తాకి విజృంభిస్తోంది. గత 70 ఏళ్ల కాలంలో ఈ నగరాన్ని తాకిన తీవ్ర తుపాను ఇదేనని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. దీంతో అక్కడి జనజీవనం అస్తవ్యస్తమైంది. గంటకు 151 కిలోమీటర్ల వేగంతో తుపాను షాంఘైను తాకిందని స్థానిక మీడియా వెల్లడించింది. ఈ నగరాన్ని తుపాన్లు నేరుగా తాకటం చాలా అరుదు. 1949లో టైఫూన్ గ్లోరియా తర్వాత షాంఘైను తాకిన తీవ్ర తుపాను ఇదే. దీంతో ఆదివారం రాత్రి నుండి అక్కడి 2 విమానాశ్రయాల్లోనూ విమాన సర్వీసులు రద్దు చేశారు. పలు రైళ్లు నిలిపివేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. పలు పార్కులు, వినోద ప్రదేశాలను తాత్కాలికంగా మూసివేశారు. కాగా ఇటీవలే చైనాలోని హైనాన్ ప్రావిన్స్ను యాగి తుపాన్ ముంచెత్తింది. బలమైన ఈదురుగాలులు, భారీ వర్షాలతో అతలాకుతలమైంది. దీంతో విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం కలిగింది. సెల్ ఫోన్లలో ఛార్జింగ్ అయిపోవడంతో డిజిటల్ చెల్లింపులకు ప్రజలు నానా తంటాలు పడ్డారు. కనీసం నిత్యావసర సరుకులు సైతం కొనుగోలు చేయలేని పరిస్థితులు ఎదుర్కొన్నారని పలు మీడియా కథనాలు వెల్లడించాయి.